మీరు ఏదైనా ధ్యానం చేస్తున్నారా లేదా?
చేస్తున్నాను స్వామి, చేస్తున్నాను, ధ్యానం చేస్తున్నాను స్వామి.
చేస్తున్నారా? Very good. అది ఏ పద్ధతిలో చేస్తున్నారు?
మనసు నిరంతరం భగవంతుని ఆయన పరమాత్ముని మీదనే,
అంటే రూపం మీద పెట్టినా లేకుంటే నామం మీదనా, ఎట్లా
రూపము మీదంటూ ఏం లేదు స్వామి. రూపం లేకుండా ఆయన నామం మీదనే
స్మరిస్తాంటావు? జపం
స్మరించుకుంటాను, జపం.
జపం ఎన్ని నెలలుగా చేస్తున్నావు? ఎంతకాలం నుంచి?
నేనైతే ఒక సంవత్సరం అవుతుంది స్వామి, సంవత్సరం ధ్యానం.
సంవత్సరం. అది ఎవరన్నా చెప్పింటేనా లేకుంటే నీ స్వతహాగానే చేస్తున్నావా?
నాకు వచ్చేసి ఒక మూల కారణం ఈయన చెప్పినాడు అనమాట. ఒక జ్ఞాన పద్ధతి, ఒక జ్ఞానం అనేది దాని గురించి, నువ్వు ఎవరు అనే దాని గురించి వివరించడం ఈయన వివరించడం. తర్వాత నేను నా స్వతహాగానే ఈయన ద్వారానే నేను దానికి ఇది కావాల్సింది.
ఇప్పుడు నాకు ఫోన్ చేసినది ఆయన నువ్వా?
ఈయన.
మరి ధ్యానం చేస్తున్నానని చెప్తున్నావే, ఆయన ధ్యానం చేయమని చెప్పినాడా?
లేదు స్వామి, చెప్పినాడు స్వామి, చెప్పినాడు.
చెప్పినాడా?
జ్ఞానము, జ్ఞానం తర్వాత ధ్యానం చేయమని చెప్పినాడు స్వామి.
మీరు ఏదైనా ప్రశ్న ఉందా?
ప్రశ్న అంటే ఏముంది?
అలా ఏదైనా అడగాలని కానీ తెలుసుకోవాలని కానీ
ఏం లేదు సార్, అట్లా ఏం లేదు.
ఏమీ లేదనడం అంటే తెలుసుకోవాలని ఉద్దేశం లేదా, లేకుంటే తెలుసుకున్నావా, అందుకోవాల్సింది అందుకున్నావా, పొందాల్సింది పొందినావా, ఎలా
పొందాల్సినది పొందాల్సిన అవసరం ఉంది.
ఉంది? మరి ఇంకేం ప్రశ్న పడాల్సింది?
పొందాల్సినది ఇంకా సాధన చేయడమే ఒకటే మిగిలింది. ఇంకా ఆయనను కలుసుకోవడం ఒకటే మనకు బ్యాలెన్స్ ఉంది.
తలుచుకోవడం అనేటువంటిది మనస్సుకు సంబంధం. మనస్సు అనేటువంటిది మాయ. మాయ అంటే ఏది వాస్తవం కాదో లేనిది ఉన్నట్లుగా కనిపించడం మాయ. అంటే ఇప్పుడు నువ్వు కళ్ళు మూసుకుంటే మేమంతా నీకు లోపల కనపడతాం, మేము బయట కదా ఉండేది. లోపల కనపడడం అనేటువంటిది మాయ. కాబట్టి లోపల మేం కనపరాకుండా చేసుకుంటే మాయ తొలగిపోతుంది.
అందువల్ల ఇప్పుడు నీకు ఎంత తెలిసినా అది మనస్సే. నువ్వు ఏ స్థాయిని అందుకున్నా అది మాయే. ఎందుకంటే మాయ కాకపోతే నిరంతరము ప్రశాంతంగా ఆనందంగా జీవించగలగాలి. అది మన సహజ స్వరూపం. కాబట్టి ఆ మనస్సు అనేటువంటిది మన నిజ స్వరూపాన్ని, ఆ దైవత్వాన్ని అది కప్పేస్తుంది. కప్పేస్తుంది. ఉంది లేదని కాదు. సూర్యుడు ఉన్నాడు, మేఘాలు కమ్మేస్తున్నాయి, సూర్యుడు లేడని చెప్పలేం. అట్లే మనము తెలుసుకోవాల్సింది లేదు అన్నామంటే అది మనస్సు అంటుంది. తెలుసుకోవాలి అనేటువంటిది మనస్సే అంటుంది. అందువల్ల నువ్వు ఏం తెలుసుకున్నా నీకు మిగిలే ఉంటుంది, నీ జీవితమంతా మిగిలే ఉంటుంది. ఎంత తెలుసుకునే కొద్దీ ఇంకా తెలుసుకోవాలి, ఇంకా ఏదో ఉంది, ఇంకా ఏదో ఉంది అనేటువంటిది నిరంతరం. అది నువ్వు ఏ స్థాయిని అందుకున్నా, ఏ ధ్యానం చేస్తున్నా అదేమో ఇంకా ఉంది, ఇంకా ఏదో ఉంది, ఇంకా ఏదో ఉంది అని అది అసంతృప్తితో పోతానే ఉంటుంది. కాబట్టి ఎప్పుడన్నా నీకు శాంతో నీవు అనుకున్నటువంటి స్థితిలో నువ్వు ఉన్నప్పుడు నాకు తెలిసింది అనిపిస్తుంది. అదేమన్నా శాశ్వతంగా ఉందా?
లేదు.
లేదు. లేనప్పుడు ఏం పోయేది మామూలుగా పోతుంది. నువ్వు ఏ అనుభవాన్ని పొందినా అది పోతుంది కదా. పోయినప్పుడు ఇది సత్యం ఎట్లయితుంది?
అబద్ధమవుతుంది, అబద్ధమవుతుంది అది.
అదే మళ్ళీ. కాబట్టి మీరు చేస్తున్నటువంటి దానిలో ఎక్కడ ఏం జరుగుతూ ఉంది అనేటువంటిది నీకు నువ్వు తెలుసుకోలేవు. అంటే అనుభవం అనేటువంటిది, ఆ అనుభవం అనేటువంటిది మారని స్థితి అనుభవం అంటారు. మారకూడదు, మార్పు లేనిది, శాశ్వతమైంది. అది అనుభవంలోకి వచ్చినప్పుడు మనకు మనసుతో సంబంధం లేదు, మనసు మాయ అనేటువంటి జ్ఞానం మనకు కలుగుతుంది.
మనం ఆ స్థితిని అందుకోనప్పుడు అంతా మాయే. నీ మాట మాయే, నీ వేదాంతం మాయే, నువ్వు చదువుకున్నది మాయే, చేసింది మాయే, అంతా మాయే. ఎందుకంటే స్థిరంగా ఏదైనా ఉందా? నువ్వు ఏం తెలుసుకున్నావో అది స్థిరంగా ఉందా? లేదు. స్థిరంగా లేదంటే అది మనస్సు. ఇంకా మనము అంతర్ముఖానికి వెళ్ళడమా, సాధన చెయ్యడమా, భగవంతుణ్ణి శరణాగతి చెందడమా అనేటువంటిది ఉంది, అక్కడ మిగిలి ఉంది. అందువల్ల ఎవరి పరిపక్వతను బట్టి, ఎవరి సాధనను బట్టి వాళ్లకు సలహా ఉంటుంది. ఇప్పుడు నువ్వు నన్ను అడిగినావు నామస్మరణ చెయ్యమని, ఆయన నీకు చెబితే నువ్వు చేస్తున్నావు. పుస్తకం చదివినా కూడా పలాని మంత్రం చెప్పుకోండి అని ఉంటుంది, చెప్పుకుంటాం. అదేవిధంగా టీవీలలో వస్తూ ఉంది, ఏదో ఇతరులు చెబితే దాన్ని తెలుసుకున్నాము చెయ్యడం అనేటువంటిది అది చాలా టైం తీసుకుంటుంది. ఎందుకంటే ఈ జపం అనేటువంటిది, స్మరణ అనేటువంటిది మనస్సును పవిత్రం చేస్తుంది తప్ప దైవత్వము దగ్గరికి తీసుకొని పోయేంత కెపాసిటీ దీనికి లేదు. కాబట్టి దైవస్మరణ అనేటువంటిది నీ మనస్సు పవిత్రమవుతూ ఒక స్థితికి తీసుకొని పోతుంది. ఆ తరువాత ధ్యానము అన్నావు. ధ్యానం అనేది ధ్యానములో మనస్సు నిలబడలే, ఆత్మవిచారణ. ఆత్మవిచారణ తెలిసినా సాధ్యం కాదు. ధ్యానం అని ఎవరు ఎంత చెప్పినా సాధ్యం కాదు. ఎందుకు కాదంటే, ఎవరైనా నేను ధ్యానములో ఉన్నానంటే వాని మనస్సు ఎక్కడెక్కడో తిరుగుతూ ఉంటుంది. చూడడానికి కూర్చో అంటాడు, ధ్యానం చేస్తున్నాను అని అంటున్నాడు. కానీ లోపల లోక చింతన, సంసార చింతన దాని మీదకి పోయి ఉంటుంది. మనకేం తెలుస్తుంది? ధ్యానం చేస్తాడు అని మనం అనుకుంటాం, అతను కూడా నేను ధ్యానం చేస్తానని అంటున్నాడు. కాబట్టి అసలు వాస్తవం ఏంటండి, ఈ వాస్తవము అనేటువంటిది ఎక్కడుంది?
అందువల్ల దీంట్లో సాధనాపరుడు అంటే వాడు తృప్తిపడి హాయిగా ఉండి ఆ అనుభూతి కలిగి ఉంటే దీంట్లో మంత్రదీక్ష, హస్తదీక్ష, నయన దీక్ష, మౌన దీక్ష అని 4 రకాలు ఉన్నాయి. ఈ దీక్షలో ఎందుకంటే తాను ఏ శక్తినైతే సంపాదించుకున్నాడో ఆ శక్తిని ఉపయోగించి ఆ మంత్రంలో ఆయన అనుభవము, ఆ శక్తి తోడైనప్పుడే అది ఇతరులకు ఉపయోగపడుతుంది. అదే త్రోవలో పోయినవాడో లేకుంటే పుస్తకం చూసో టీవీలో చూసే నువ్వు చేసుకుంటే అది మనస్సుకు తెలిసింది కాబట్టి తెలిసినది అది గుర్తు తెచ్చుకుంటుంది. అంతేకాని అనుభవం ఉన్నవాడు చెప్పినప్పుడు ఆ మంత్రాల్లో వాని తపోశక్తి కూడా తోడవుతుంది. కాబట్టి మంత్రానికి ఒక శక్తి ఏర్పడుతుంది. దాని కొరకే మంత్రదీక్ష, మంత్రం ఇచ్చినవాడు గుణవంతుడు, సాధకుడై ఉండాలి. తాను ఏది ఇచ్చినాడో, తనలో ఏది ఉందో అది ఇతరులకు ఇస్తాడు. అంటే నాకు బాధలుండాయి, నేను నీకు బాధలను ఇస్తా. నేను అశాంతిలో ఉండా, నీకు అశాంతిని ఇస్తా. నేను సంసారం నుంచి బయటపడలేకుండా నిన్ను బయటపడలేకుండా చేస్తా. అంటే నేను ఏ స్థితిలో ఉండానో, ఎలా ఉండాలనో నువ్వు కూడా అలాగే ఆ స్థితే నీకు వస్తుంది. కాబట్టి ఇది గురువు అనడం అంటే మనము దాన్ని ఫాలో కావడం అంటే అది ఈ దివ్యత్వం అనేటువంటిది శరీరానికి, మనస్సుకు, ఇంద్రియాలకు అతీతమైంది. అంటే దీనిని దాటుకొని పోతేనే అక్కడికి పోతావు. అందువల్ల సాధన చాలా ఉండాలి, అనుగ్రహము ఉండాలి. మీరు తిరువన్నామలై ఏమన్నా పోయి వచ్చినావా?
పోలేదు స్వామి, 1వ తేదీ జనవరి 1వ తేదీ అట్లా పోదాం అనుకున్నాము. కొద్దిగా ఇంట్లో పరిస్థితి బాగా పోలేము.
మీరు పోయినారా?
పోలేదు స్వామి.
పోలేదా?
ఇప్పుడు మీరు నేనెవరైనా సాధన ఏమైనా చేస్తున్నారా? మీరు నేను ఎవరనేటువంటిది ఏమైనా విచారణ చేస్తున్నారా?
నేనెవరని విచారణ తెలుసు, నేనెవరో తెలుసు నాకు.
తెలుసునా? నీకు జీవితంలో ఏ సమస్యలు కానీ, కోరికలు కానీ, వ్యామోహాలు కానీ ఏమీ లేవా?
ఇంత ముందుకు తెలియనప్పుడైతే ఉండే, ఇప్పుడైతే ఏం లేవు.
లేవు అవి.
లేవు,
కామ, క్రోధ, లోభ, మోహ, మద, మత్సరాలు అనేటువంటి వారి షడ్ వర్గాలు ఉన్నాయి.
ఉన్నాయి.
అవి వాటికేమన్నా నువ్వు లొంగుతున్నావా?
ఇంకా కొంచెం ఉంది సార్, కొంచెం అప్పుడప్పుడు కొంచెం నన్ను ఇది చేస్తున్నాయి.
రైట్. ఎందుకంటే ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడు, మనకు ఎక్కువ వద్దు తక్కువ వద్దు. ఎందుకంటే మనల్ని మనము కప్పుకున్నట్లయితే అది వద్దు. కాబట్టి ఇప్పుడు ఇంకా కొద్దిగా ఉంది అంటాడు, అది కరెక్ట్. అది కూడా లేదు అంటే రాంగ్. ఉన్నది చెప్పొచ్చు, దీంట్లో తప్పేందుంది ఒప్పేందుంది?
ఉన్నది చెప్పాలా? ఏం లేదు.
ఇది దైవత్వానికి సంబంధించింది.
ఏం తప్పులేదు, దైవత్వం
అట్లా తప్పు చెప్పాల్సిన అవసరం లేదు కదా మనకి.
అది ఇప్పుడు నన్ను గురించి ఎలా తెలుసుకున్నాను? ఎవరన్నా చెప్పినారా లేకపోతే మీరే వచ్చినారా?
ఎవరేం చెప్పలేదు. మేము మామూలుగా ఇక్కడ ఆశ్రమానికి వస్తుంటే ఇటుకే
ఎక్కడ? ఇక్కడికేనా?
ఇక్కడికే వచ్చినప్పుడల్లా తాడపత్రికి వచ్చినప్పుడల్లా ఇక్కడ ధ్యానంలో కొంచెం కూర్చొని అట్లా ఈ పరిసర ప్రాంతాల్లో తిరిగి పోతున్నాము.
ఆహా.
ఇంకా
అయితే నాతో పర్సనల్గా ఎప్పుడు కలిసాలి?
లేదు లేదు సార్.
ఎప్పుడు కలచలే, ఇదే ఫస్ట్ టైం.
ఆయన మన కరుణాకర్ వచ్చేసి పిఎస్ఎస్ఎం సభ్యునిగా దాంట్లో ఉన్నారు, పిరమిడ్ దాంట్లో. నేను దాంట్లో ఉంటే నన్ను ఓ రోజు జాయిన్ చేయమని మీ గ్రూప్ వచ్చిందన్నమాట. ఆయన నాకు లింక్ పంపించిన, నేను దాన్ని లింక్ ఇది చేసుకున్నానా ఈయనది కరుణాకర్ ఉంది.
రైట్ రైట్.
అప్పుడు మీ ఆడియోస్ పొద్దున్నే 6 చిల్లరకలు ఖచ్చితంగా ప్రతిరోజు ఒకటి ఆడియో వస్తాను. ఆ ఆడియో ఖచ్చితంగా డైలీ ఖచ్చితంగా 6:30 ఖచ్చితంగా వింటాను.
ఆడియో వస్తుంది.
అదంతా పూర్తి అయిపోయేంత వరకు ఆ తినడము. నిన్న నేను మీ ఇద్దరం కలిసడము, ఇట్లా పలానా ఆయన మనకు ఇదైనాడంటే ఫోన్ చేయి అడుగుదామని అడగడం, నీకు నిన్న మొన్న ఫోన్ చేయడం అది చేస్తాను.
పైగా
ఇంకా
ఇప్పుడు మీరు వింటున్నారా? మీకు ఫోన్ లేదా?
ఏం లేదు సార్, ఆయనకి ఏంటి లేవు, ఫోన్ లేదు, ఏం లేదు, చెప్పులు వేసుకో ఏంటి లేదు ఆయనకి.
నాకేంది లేదు.
సరే.
ఏంటి అన్నీ ఇది చేసి
ఈయన దగ్గరికి ఎప్పుడన్నా పోయినప్పుడు ఇట్లా అందే ఇట్లా చెప్పినాడే అంటే ఓ మంచిదేలే అని చూస్తుంట వింటుంటాం అనమాట.
నేను చెప్తాను, నువ్వు చెప్పినది నేను తెలియ చెప్తాను. కరెక్ట్గా రమణ ఆయన కరెక్ట్ చెప్పినాడు, ఆయన ఇది అని చెప్పి ఖచ్చితంగా ఇది కరెక్టే కదా అని చెప్తున్నాను.
అట్లా మీరే తెలియపరిచినారు, మీరే తోలుకొచ్చినారు వీటికి, మీరే దొరికినారు, మీరే తోలుకొచ్చుకున్నారు మమ్మల్ని.
మన లోపలే దైవశక్తి ఉంది. ఆ శక్తి వల్ల మనసు పనిచేస్తూ ఉంది, బుద్ధి పనిచేస్తూ ఉంది, ఇంద్రియాలు పనిచేస్తున్నాయి. ఆ శక్తి లోపల నుంచి తప్పుకుందంటే మనసు లేదు, ప్రాణం లేదు, శరీరం లేదు.
ఏం
కాబట్టి బ్రతికి ఉండంగానే నిన్ను లోపల ఉండి ఏ శక్తి నడిపిస్తూ ఉందో దాన్ని చేరుకోవాలి. అది చేరుకోవడానికి బయట కొండలలో అడవులలో ప్రయాణం చేస్తే ముళ్ళులు ఉంటాయి, రాళ్ళు ఉంటాయి, కుచ్చుకుంటాయి, తగులుతూ ఉంటాయి. అదేవిధంగా మనం భగవంతుడు అనేటువంటి ఒక ధ్యేయాన్ని పెట్టుకొని దాని ప్రయాణం కొనసాగిస్తే కష్టాలు, బాధలు, భయాలు అన్నీ ఆటంకాలే. ఎందుకు ఆటంకాలంటే నీకు సత్యం కావాలన్నా నీ కష్టాలు లేకుండా చేసుకోవాలన్నా
సత్యమే కావాలి,
అనేటువంటిది ఆడ ఒక ప్రశ్న పుడుతుంది.
సత్యమే కావాలి స్వామి. కష్టాలు ఏముంది స్వామి,
సత్యం కావాలన్నప్పుడు ఇవి ఉంటే నీకెట్లా సత్యం వస్తుంది?
అవి లేవు అనుకోవడం లేదు స్వామి. మేము కష్టాలని అనుకోవడం లేదు స్వామి.
అది కర్మ మామూలు అనుభవించాల్సిందే.
ఇది కర్మ, ఇది కర్మ ఖచ్చితంగా అనుభవించి తీరాల్సిందే. కష్టాలు అనుకోవడం
ఉండు అనుకోకుండా పోయినంత మాత్రాన అంటే నేను సారాయి తాగకూడదు, నేను మాంసం తినకూడదు, నేను భార్యతో అబద్ధాలు చెప్పకూడదు, అందరితో కూడాను అందరినీ ప్రేమించాలి, అన్నీ బాగుండాయి, అమలైందే.
పో అవి రాకుండా పో కాలే.
మళ్ళీ అనుకోవడం వేరు, ఏది అనుకున్నావో దాన్ని సాధించడం అనేటువంటిది ఆ ముళ్ళను కంపలను పక్కకు తీసేసినట్లు.
సాధించ
లేకపోతే దాని ఛాయలు లోపలుంటాయి. అందువల్ల ఈ వ్యామోహాలు, అరిషడ్వర్గాలు ఇవన్నీ కూడాను మన మనస్సులో లోతుగా వెళ్ళిపోయింటాయి. అవి కనపడవు, చూసేకేమో మంచిగానే కనపడతాయి. దాని సమయం వచ్చిందంటే త్రాచుపాము లేచినట్లు లేస్తాయి, మళ్ళీ ఎవడూ తట్టుకోలేడు.
తట్టుకోలేదు.
అవి దాక్కుని ఉన్నాయి. వాటిని పైకి లేపి దానం లేకుండా చేసుకోవాలి. అందువలన పని దండిగా ఉంది. ఇప్పుడు సింపుల్గా మనం మాట్లాడుకుందాం. మనలో ఉండేటువంటి దైవత్వాన్ని మనసు కప్పేసింది. మనసు శరీరం ఉంది కాబట్టి మనస్సు ఉంది. అందువల్ల నేను అంటానే శరీరమేను. శరీరము లేకుండా నువ్వు ఎవరో చెప్పు నాకు.
శరీరము లేకోకుండా అంటే ఆత్మను వస్తుంది,
ఆత్మని మనస్సు అంటాను నిన్న.
మనసు అనేది స్వామి.
మనస్సు గాఢ నిద్రలో లేదు కదా, పుట్టక ముందు లేదు కదా, అంతంలో లేదు కదా, మళ్ళీ నువ్వెవరు?
లేదు స్వామి, లేదు లేదు.
శరీరం నువ్వు కాదు. గాఢంగా నిద్రపోయినప్పుడు మనస్సు కూడా అదృశ్యమైపోయింది.
అయిపోయింది.
మనస్సు నువ్వు కాదు, శరీరం నువ్వు కాదు, మనస్సు నువ్వు కాదు, నువ్వు ఎవరో చెప్పు.
కాదు. లేదు.
నువ్వు చెప్పు, అడుగుతాను కదా.
నాకంత ఇది ఇలా నిద్రపోయినప్పుడు మనసు నువ్వు కాదు, గాఢ నువ్వు కాదు, మనసు కాదు, నువ్వే.
శరీరం నువ్వు కాదు, మనస్సు నువ్వు కాదు, నువ్వు ఎవరు?
మనసు ఆత్మలో కేంద్రీకృతం అయిపోతుంది కదా స్వామి.
అది నువ్వు మనస్సుతో చెప్తున్నావు. మనసు నువ్వు కాదు కదా.
ఆత్మనే ఇంకా ఆత్మనే.
ఆత్మ నేను అని మనస్సు అంటుంది కదా.
మాయ ఉన్నప్పుడు ఆ మనసు నేను అంటుంది.
మాయ అనేది మనస్సుకే కదా.
మాయ ఉన్నప్పుడు మనసు నేను అంటుంది.
మనస్సు ఉంది అంతే. అది మాయ కావచ్చు, మార్పు కావచ్చు. అందువల్ల మనస్సు నువ్వు కాదు. ఎందుకంటే గాఢంగా నిద్రపోయినప్పుడు ఇవి ఉండాయా? ఏవి లేవు కదా, ఏవి లేవు.
ఏం లేవు.
గాఢ నిద్రలో ఏవి లేకుండా పోతాండాయి కాబట్టి గాఢ నిద్రలో నీకు మెలకువ ఉంటే ఏమి లేవు. ఏమి లేవనేది నీకు అనుభవం లేకొచ్చింది కదా, అది జ్ఞానం.
జ్ఞానం.
కాబట్టి నిద్రను, పగలును, కలను దాటి ఉంది గాఢ నిద్ర.
హ్మ్.
ఆ గాఢ నిద్రకు ఆధారంగా దైవశక్తి ఉంది.
నైస్.
ఆ దైవశక్తే ఎరుక, ప్రజ్ఞ అంటారు. కాబట్టి అది అంత అంతర్ముఖంలోకి వెళ్ళాలంటే నేను ఎవరిని, నేను ఎవరిని అని ప్రశ్నించుకోవడం వరకే నీ వంతు.
హ్మ్. హ్మ్.
నీకు ఏ సమాధానం వచ్చినా ఏది ప్రశ్నించుకున్నదో మనసు, ఆ మనసుకే కదా సమాధానం.
హ్మ్. హ్మ్.
ఇంకా ప్రశ్న నువ్వు వేస్తేవి, సమాధానం నీకు తెలిసింది, ఇంకా విచారణతో ఏం పని ఉంది?
హ్మ్. హ్మ్. హ్మ్.
విచారణ ఆగిపోయినట్లన్నమాట.
హ్మ్.
విచారణ ఆగిపోయిందంటే మనస్సుకు వశమైపోయినావు, భ్రాంతి నిన్ను వశం చేసుకుంది.
హ్మ్. హ్మ్.
కాబట్టి కొనసాగాలి. ఏ సమాధానం వచ్చినా కూడా అది కరెక్ట్ కాదు. అందువల్ల ఇంకా లోపలికి వెళ్ళిపోవాలి.
హ్మ్.
నేను ఎవరిని?
హ్మ్.
మనసు కాదు, శరీరం కాదు, మరి నేనెవరు? అందుకోసం అంతర్ముఖం.
హ్మ్.
నేను ఎవరినని తెలుసుకునేకి ప్రశ్న వేసుకుంటానే అది లోపలికే వెళ్ళిపోతుంది.
హ్మ్. హ్మ్.
నువ్వు ఎవరు అన్నప్పుడు మనసు బయటికి పోతుంది.
హ్మ్.
నేను ఎవరిని అని నన్ను నేను ప్రశ్నించుకుంటాను.
హ్మ్.
కాబట్టి నేను ఎవరు అన్నప్పుడు మనసు లోపలికి పోతుంది. లోపలికి పోయి ఏం చేస్తుంది? ఏదో ఒక దాన్ని చూస్తుంది, ఏదో ఒకటి కనపడుతుంది. అది గాఢ నిద్రలో లేదు కదా.
హ్మ్.
ఆ జ్ఞానం నీకు ఉండాలి.
హ్మ్.
ఏదైనా నీకు కనిపించింది అంటే శరీరము నేను కాదు, మనస్సు నేను కాదు, అక్కడ గాఢ నిద్రలో ఏమీ లేవు కదా. ఇప్పుడు కనిపిస్తూ ఉంది అంటే మనస్సు ఉంది కదా.
హ్మ్.
మనస్సు ఉన్నప్పుడు నేను ఎవరనేది నాకెట్లా తెలుస్తుంది?
తెలియదు.
కాబట్టి ఇంకా అంతర్ముఖంలోకి వెళ్ళాలి.
హ్మ్.
అంటే ప్రశ్న మాత్రమే ఉండాలి, సమాధానం ఉండకూడదు,
హ్మ్. హ్మ్.
అంతే.
హ్మ్.
ఇప్పుడు మీ ఇల్లు ఎక్కడా అని అడిగినాడు. పలాని ఊరు, పలాని వీధి, పలాని ఇంటి నంబర్, పలాని చోట ఉంది అన్నప్పుడు వెతుక్కుంటూ వెతుక్కుంటూ నీ దగ్గరకు వచ్చి నిన్ను చేరుకుంటాడు.
హ్మ్. హ్మ్. సరే.
ఇప్పుడు దైవత్వం అనేటువంటిది నీ లోపలే, నీ మనస్సుకు, శరీరానికి, బుద్ధికి అన్నిటికీ అతీతంగా ఉంది.
హ్మ్.
ఇప్పుడు విచారణ వెతుకుతాండవు నువ్వు.
హ్మ్.
ఎక్కడ దైవత్వం ఎక్కడుంది ఎక్కడుంది అని.
ఉమ్,
అది వెతకడానికి మనస్సు లోపలికి పోతుంది కాబట్టి ఎక్కడ ఎక్కడ అంటే దానికి అర్థం కాదు.
ఉమ్, ఉమ్,
బయట అయితే నీకు అర్థమవుతుంది, పలాని వీధి పలాని ఊరు అనేది.
ఉమ్. అర్థం కరెక్ట్.
కాబట్టి వెతుకుతూ అక్కడ చేరుకుంటావు.
చేరుకుంటాం.
ఇక్కడ లోపల నువ్వు వెతకడానికి ఏముందని వెతుకుతావు, ఎక్కడికి పోతావు? కాబట్టి ఆ వెతకడం అనేటువంటిదే నేను ఎవరు అంటే నిన్ను నువ్వు ప్రశ్నించుకున్నావు.
ఉమ్, ఉమ్,
అప్పుడు నేను ఎవరు?
ఉమ్,
గాఢంగా నిద్రపోయినప్పుడు మనస్సు లేదు, శరీరం లేదు, రెండు లేవు.
ఉమ్, ఉమ్,
మరి నేనెవరిని?
ఉమ్.
ఏదొచ్చినా జీవితం అనేటువంటిది శరీరానికన్నా సంబంధం, మనస్సు కన్నా సంబంధం.
ఉమ్,
శరీరానికి మనస్సుకు సంబంధం లేకుండా జీవితం ఏమన్నా ఉందే?
ఉమ్,
లేదు.
ఉమ్,
రెండింటికి సంబంధం లేకుండా జీవితం లేదు అనేది మనకెట్ట తెలుస్తుంది? గాఢంగా నిద్రపోయినప్పుడు తెలుస్తుంది.
ఉమ్,
కాబట్టి గాఢంగా నిద్రపోయినప్పుడు నీ మనస్సు లేదు, శరీరం లేదు.
ఉమ్,
ఇప్పుడు కూడా నీకు మనస్సు శరీరం ఉండకూడదు. అయితే అది గాఢ నిద్ర అవుతుంది, అది సమాధి అవుతుంది.
ఉమ్, ఉమ్. సమాధిస్తుంది.
సమాధి అవుతుంది.
ఉమ్,
ఇప్పుడు ఆ సమాధి స్థితి పోకుండా మనస్సు నాశనం కావడానికి మనసు యొక్క పట్టు, దాని యొక్క బలము, దాని యొక్క గుణాలు స్వభావాలన్నీ నాశనం కావాలంటే ప్రశ్న, నేను ఎవరు?
ఉమ్, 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 ఉమ్,
నన్ను నేను ప్రశ్నించుకున్నప్పుడు ఇప్పుడు నాకు ఏడుపు వచ్చింది.
ఉమ్, ఉమ్,
గాఢంగా నిద్రపోయినప్పుడు పుట్టకముందు ఈ ఏడుపు లేదు కదా, ఇప్పుడు ఎవరికి ఏడుపు?
ఉమ్, ఉమ్. అప్పుడు ఏం లేదు సార్.
మరి ఇప్పుడు ఎవరికి ఏడుపు?
ఇప్పుడు మనసుకే వస్తుంది సార్. మనసే ఇది అవుతుంది.
మనసు నువ్వు కాదు కదా.
ఉమ్,
మనసు నువ్వు కానప్పుడు ఏడవకూడదు కదా, మరి ఏడుస్తానది
ఏడవకూడదు సార్. మనసు అది శరీరం ఇది నాది అని ఒక భ్రాంతి చెందుతుంది, శరీరం కానీ మనసు కానీ.
అక్కడ ఉందా లేదా?
ఉంది సార్.
మనసు ఉందా లేదా?
ఉంది.
కాబట్టి మనకు ఏదైనా ఒక సమస్య వచ్చిందన్నా, ఒక బాధ కానీ ఏదన్నా కలిగిందంటే అక్కడ మనస్సు ఉంది.
ఉమ్, ఉమ్.
మనస్సు ఉంటేనే అది.